Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట ఒక రైతు గురించి. రైతు అంటే పంట పండించేవాడు కాదండి, పర్యావరణాన్ని కూడా సంరక్షించేవాడు. మనము హాయిగా ఏసీల కింద లేదా ఫ్యాన్ల కింద డైనింగ్ టేబుల్ల పైన ప్లేట్లోకి 2 గరిటెలు అన్నం వడ్డించుకొని, ఆ తర్వాత ఒక గరిట కూర వడ్డించుకొని, ఆ పైన కాస్త నెయ్యి వేసుకొని, అలా 4 వేల సాయంతో గోరు ముద్దల్లాగా కలిపేసుకొని నోట్లోకి పెడుతున్నామే ఆ అన్నం ముద్ద. ఆ ముద్దని పండించేవాడే గొప్ప రైతు. అలా రైతు కష్టపడుతూ సంవత్సరం పొడుగుతా చెమట అంతా ఓడుస్తూ తన కోసమే కాదు ప్రపంచం మొత్తానికి కూడా అన్నం పండిస్తూ, అంటే మనం తినే ఆహారం అంతా కూడా పండిస్తూ ఎంత కష్టజీవో కదా. ఆ రైతుకి ఒక సాక్షాత్ నమస్కారాలు తెలుపుతూ, ఇంకా రైతు మన కోసమే కాదండి, ఇలా మూగ జీవాలు కూడా సంరక్షిస్తూ ఉన్నారన్నమాట. మూగ జీవులకి మరి తన ఆకలి ఎలా తీర్చాలో, తనకి దాహం ఎలా తీర్చాలో ఆ రైతుకి చాలా మంచిగా తెలుసు అన్నమాట. తను కష్టపడుతూ తనతో పాటు అయినంత వరకు ఇలా మూగజీవాలకు కూడా కాస్త ఆహారం అందిస్తూ దాహం తీరుస్తూ ఎంత గొప్పవాడో కదండి ఒక రైతు. ఇలా శూనకం చూడండి, తన దాహం తీర్చుకుంటుంది. ఇలా పశువుల కోసమే అన్నమాట. ఇలా చిన్నగా ఒక ట్యాంక్ లాగా కట్టించేస్తే అవి దాహము అంటే వాటంతల వాటు అవి వచ్చేసి దాహం తీర్చుకుంటూ ఉంటాయన్నమాట. అలాగే పశువులే కాదండి, పక్షులు కూడా చూడండి రైతుకి ఎంత నేస్తమో, అవి పిలిచినప్పుడల్లా అలా వచ్చి వెళ్తున్నాయి అన్నమాట. ఎంత ప్రేమ చూపిస్తే అవి అలా వస్తుంటాయండి. ఒక రైతుకే సాధ్యం అన్నమాట ఇలా ఇవన్నీ చేయడము. పశువులను కానీ, పక్షులను కానీ, చెట్లను కానీ, ఇలా వాటిని గురించి ఒక రైతు తప్ప ఇంకెవ్వరికి కూడా తెలియకపోవచ్చు.
తిన్నావా?
ఇక్కడ చూడండి, రామచిలుక పిలిస్తేనే అలా వచ్చేసింది అనమాట.
తిన్నావా? తింటావా?
ఇంకా కబుర్లు కూడా చెప్తుంది ఏం చక్కగా.
తింటావా?
అన్నం తింటావా అంటే వచ్చి భలేగా తింటుంది.
అలగాకు అలగాకు అలగాకు. తిను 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 తిను.
ఇంకా అలగడం కూడా అన్నమాట మధ్య మధ్యలో, ఎందుకు మరి అది ఆ పక్షులకే తెలియాలి.
తినమ్మా చిలక. తిను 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 తినండి. రా.
పట్టుకుంటా, భయమేస్తుంది.
పట్టుకో. చిలక. తిను తిను. పెరగన్నం తిను. పట్టుకుంటూ ఉరకగలను. రా. ఆగా, నువ్వు అలుగుతున్నావు నీ అమ్మ. రా దా, రా, రా. ఎవరేమన్నారు ఇట్రా? దా.
మోక్ష ఏమనంటే కొడదాం మనం.
తిను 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 తిను.
ఏ మేమన మోక్ష నిన్నే చూస్తుంది అది.
పొద్దుగాల పురుగలే.
నేను కొడతా మోక్షను.
తిను తిను తిను. ఆకలి అవుతుంది, పెడతా రా.
ఇంకో బకెట్ ఆగు. తింటుందిరా పెరుగన్నము. అగో ఈడుంది చిలుక. అగో అగో తింటుంది, అగో చిలుక తింటుంది అగో.
ఏ చిలక దా. ఎవరేమన్నారు ఇక్కడ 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 దా, దా, దా. తిను. కడుపులో ఆకలి పెట్టుకుని దీంట్లో తిను.
పెరుగన్నమే.
నన్ను
చిల్కనే. అందరు
దేవుడా తిను తిను.
చూసారా అండి ఆ రామచిలుక ఎలా అలుగుతుందో, అలాగని ఎలా కబుర్లు చెప్తుందో. ఇంకా రా రమ్మంటే అలా వచ్చేస్తుంది. ఇంకా అన్నం కూడా తినమంటే భలేగా
ఏం పట్టుకోవట్లేదు దాన్ని.
అన్నం ఎందుకు పడేసావు?
తింటుంది కదా.
ఏమంటుంది? ఏమన్నది చిలక? దా దా. ఏమన్నది? ఏమంటలే నిన్ను. దా దా.
చెత్త తింటుంది.
ఏమైందిరా? అలిగినవా? అలిగినవా? అందరు మనోళ్ళే. ఇగో ఇటు చూడు, ఇగో నిన్ను వీడియో తీస్తుంది. ఇగో ఇగో చిలక చిలక చిలకమ్మ చిలకమ్మ దా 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 బంగారు చిలక దా.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
ఏం తింటున్నావు? పురుగులు తింటున్నావా?
పప్పులు.
వీడియో తీస్తుంది నిన్ను, వీడియో
వావ్! అరే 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 ఎగ్రకు.
వీడియో తీస్తుంది ఫోన్లో.
మరి ఇంత ప్రేమగా ఈ పశు పక్షులని కూడా అంటే ఈ మూగజీవులని సంరక్షిస్తుంటే మరి ఏదో ఒక మనుషులకే వస్తుంటాయి కదా ఏదో ఒక జబ్బులు, మరి ఈ పశు పక్షులకి రావంటారా, రాలేవనుకుంటారా? మరి ఇవి ఎలా చెప్తాయి? వీటి గురించి మనకు అస్సలు తెలీదు. కానీ ఒక రైతు మాత్రం వీటి గురించి చాలా చక్కగా అర్థం చేసుకొని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడనమాట. సో ఇలా మూగజీవులకి ఎలాంటి జబ్బులు కానీ ఎలాంటివి గాలి సోకకుండా, అంటే చెడు దుష్టుల గాలులు అలా ఉంటాయి. మనం నమ్మకపోవచ్చు, కానీ ఇలాంటివన్నీ ఊర్లలో చాలా చక్కగా ఉంటాయన్నమాట. వీటిని కట్టేసే ప్లేస్ అంటే కొట్టం అనేసే మేమైతే అంటాము. అంటే ఒక పాకలాగా వేసి వాటి కింద పెడుతూ ఉంటారనమాట, ఎండకి వానకి తడవకుండా. ఆ ప్లేసెస్లో ఇలా గాలి పోచమ్మ అనేసి అక్కడ ఏమీ వాటి దుష్టశక్తులు కానీ లేదంటే ఏదైనా చెడు గాలి కానీ వాటికి ఎలాంటి ఆరోగ్యకరమైన హాని కానీ జబ్బులు వాళ్ళకి దరిదాపుల్లో రాకుండా అలా దేవుడికి ప్రార్థిస్తూ ఉంటారనమాట. ఇలా బొట్లు పెట్టేసి అంటే అమ్మవారిలాగా భావించి అక్కడ టెంకాయలు కొట్టడం కానీ, ఇంకా కోడిపుంజులను సమర్పించడం కానీ అలా ఒక్కొక్క చోట్ల అలా చేస్తుంటారనమాట. ఎక్కడైతే పశువుల పాక ఉంటుందో, ఎక్కడైతే పశువులని ఆ కొట్టంలో కట్టేస్తారో అక్కడ ఇలా బొట్లుతోటి అలంకరణ చేస్తారు. చున్నం జాజు అలికేసి ఆ తర్వాత పసుపు బొట్టుతోటి బొట్లు సమర్పించి పువ్వులతోటి అలంకరణ చేసి ఇంకా అమ్మవారిలాగానే భావిస్తారనమాట ఆ ప్లేస్ని. అక్కడంతా శుద్ధిగా చేసేసి టెంకాయ సమర్పించి, అలాగే ఊర్లలో కళ్ళు సాకలు అనేది కూడా ఉంటాయి, అలా కూడా పెట్టేసి ఇలా పూజలాగా అయితే చేస్తారనమాట. ఆ తర్వాత నైవేద్యంగా కోడి పుంజును సమర్పించడం కానీ అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ పాకలో చూసారా, ఆ పశువులకి ఎంత బాగా నీళ్లు తాగడానికి మంచిగా ట్యాంక్లా కట్టించేసారో అన్నమాట. సో ఇవన్నీ సాధ్యం అవుతున్నాయంటే ఒక రైతు వల్లనే అన్నమాట. సో పశువులని వాళ్ళు ఎంత ప్రేమగా చూస్తారో ఆ పశువులు కూడా వాళ్ళని అంటే రైతుని అంతే ప్రేమగా చూసి వాళ్ళకి సహాయపడుతూ ఉంటారన్నమాట. ఇంకా మొత్తం వాళ్ళ పొలం అంతా కూడా సంరక్షించుకోవాలనేసి ఇక్కడ కూడా ఇలా అమ్మవారిని అయితే ఒక మందిరం లాగా కట్టేశారు. అందులో టెంకాయ సమర్పించేసి దీప ధూపం నైవేద్యం అన్నీ సమర్పించేసి చూసారు ఇక్కడ వేప చెట్టు కింద ఇలా అమ్మవారైతే మంచిగా నిలుపుకున్నారనమాట. ఇంకా వాళ్ళ పంట పొలాలకే కాదు పశుపక్షులకు కూడా ఎలాంటివి జబ్బులు దరిదాపుల్లోకి రాకుండా అమ్మవారిని అయితే ఇలా వేడుకొని ఇంకా ప్రార్థిస్తూ ఉంటారనమాట. సో ఎంత గొప్ప మనసు కదా రైతులది. వాళ్ళకే కాదు పశుపక్షుల గురించి కూడా వాళ్ళు ఎంత గొప్పగా ఆలోచిస్తున్నారంటే మాటలు లేవన్నమాట వాళ్ళ గురించి చెప్పడానికి. భగవంతుడు ప్రసాదించిన ప్రకృతిని అలాగే మూగ జంతువులని పశుపక్షులని కూడా ప్రేమిస్తూ ఇలా ఒక రైతు అయితే చాలా గొప్పవాడైతే అయిపోయాడనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.